ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదు అని హెచ్చరించిన మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్. మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్ మాట్లాడుతూ, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరించారు. బీఆర్ఎస్ నాయకులపై దాడులు చేస్తామని బెదిరిస్తున్న నాయకులారా ఖబర్దార్ అని మండిపడ్డారు. సునీతా లక్ష్మారెడ్డిపై భూ కబ్జాలు చేశారనే ఆరోపణలు నిరూపిస్తే దేనికైనా సిద్ధమేనని సవాల్ విసిరారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే భూ కబ్జాకు పాల్పడుతున్నారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే నర్సాపూర్ నియోజకవర్గం అభివృద్ధి చెందిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు గడిచినా ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమములు పూర్తిగా చేపట్టలేదన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా అమలు చేయకపోవడం సిగ్గుచేటని అన్నారు. నర్సాపూర్ నియోజకవర్గంలో అభివృద్ధి కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అయిందన్నారు.
రాజకీయాలలో 40 ఏళ్ళ నుంచి ఓటమి లేని నాయకుడు ఉన్నాం. చెప్తున్నా కదా, ఇప్పటి వరకు ఓడిపోలే. కానీ ఒకటే ఏంటంటే మీకు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, చిల్లర మల్లర మాటలు మాట్లాడుకుంటూ మీరు ఇప్పుడు నువ్వు ఒక మహిళా ఎమ్మెల్యే అని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు. రేపు పొద్దున మహిళా కమిషన్లో కూడా వేస్తుంది, ఇజ్జత్ దావా కూడా వేయచ్చు. భూ స్కామ్ చేసిందని నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు అధికారంలో ఉన్నావు కదా, ఏడ స్కామ్ చేసిందో ప్రూవ్ చేయి. స్కాములన్నీ స్కీములన్నీ నీ దగ్గర, దొంగ స్కీములు స్కాములు అన్నీ నీ దగ్గర ఉన్నాయి. ఈ స్కీమ్ అన్నారు, ఆ స్కీమ్ అన్నారు, ఆ స్కీమ్ ఇవ్వాలి, ఈ స్కీమ్ ఇవ్వాలి, ఈ స్కీమ్ ఇవ్వాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అందరికి తెలియదా? పత్రికా విధులకు తెలియదా? మీడియా ప్రతినిధులకు తెలియదా? ఎవరెంబడి ఉన్నారు భూ కుంభకోణందారులు? నీ ఎంబడే ఉన్నారు. నువ్వు ఎందుకు ఆమె మీద ఆరోపణ చేస్తా ఉన్నారు? అట్లా వ్యక్తిగతమైన ఆరోపణ మంచిది కాదు. ఖబర్దార్, దాడి చేస్తాడట ఆయన. అదే 60 లక్షలు ఉన్నటువంటి మెంబర్షిప్ ఉన్నటువంటి ఏకైక పార్టీ తెలంగాణలో అంటే బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు 65,000 మంది, 65,000 మంది బీఆర్ఎస్ సైనికులు ఉన్నారంటే నర్సాపూర్లో బీఆర్ఎస్ పార్టీ. అరే నీ మెంబర్షిప్ ఏంటో చెప్పయ్యా సోదరా, నీ మెంబర్షిప్ చెప్పు నర్సాపూర్లో అంటున్నావు కదా. మా సైన్యాన్ని తట్టుకునే శక్తి ఉందా నీకు? రేపు ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు, అక్కడ హరీష్ రావు గారి ఆశీస్సులతోని బ్రహ్మాండంగా నిర్మాణం చేసినాం. డోనర్స్ నువ్వు రికార్డు పోయి చూస్తే కూడా రికార్డులో ఏడ కూడా ఇన్ని పైసలను ఉన్నాయి. ఎవరన్నా డోనర్స్ ఉంటే డోనర్స్ పట్టుకొని కూడా 25 లక్షల బిల్డింగ్ కట్టించినాం. నా కొడుకు జీతం ఒక నెల జీతం మీద అమెరికా పోతే అంటే ఆయన సాలరీ తీసుకొని 20 లక్షలు సరస్వతికి దానం చేయడానికి పెద్ద కొడుకు చిన్న కొడుకు జీతం 20 లక్షలు డొనేట్ చేసినాం. మా అమ్మ నాయన పేరు.
ఫర్నిచర్ కూడా 30 లక్షల ఫర్నిచర్ తీసుకొచ్చిన. ఏదో ఒక ట్రేడ్ యూనియన్ ఒక పెద్ద మనిషికి పనిచేస్తే అందులో శాసనసభ్యులు గారి పాత్ర కూడా ఉంది. ఆయన పనిచేస్తే మదన్ రెడ్డి గారి పాత్ర కూడా పనిచేస్తే ఆయన ఇచ్చిండు. ఏ నాకు వద్దు ఆ సరస్వతి నిలయానికి అంటే 30 లక్షల ఫర్నిచర్ ఇప్పించిండు. ఎక్కడన్నా రికార్డు ఉందేమో చూడుంది. మా ఎంప్లాయీస్ ఒక నెల జీతం ఇయ్యరే, మనం ఇదంతా ఈ కన్స్ట్రక్షన్లో తక్కువ పడ్డాయంటే ఒక నెల జీతం ఇచ్చారు ఎంప్లాయీస్. నా జీతం కూడా. లక్ష్మారెడ్డిని ఇంకొక మారు మీరు క్రిటిసైజ్ చేస్తే చట్టబద్ధంగా చేయి, పద్ధతి తీరుగా చేయి, మాట్లాడుతుంది. మీరు ప్రతిపక్షంలో మేము తిట్టే బదులు మీరే తిడుతురేం రా, ఇదే బాధపడైంది. మేమనాలి, మీరే అంటారు మేము ఇక్కడ పాలకపక్షమైన మీరు ప్రతిపక్షమైన.
చేయజాలక.
అరే ఇదేమి దుర్మార్గమైన బుద్ధి
చేయజాలక.
నన్ను కూడా చెప్పాడు రాజిరెడ్డిని, ఆయనే చెప్పిండు కదా సునీతారెడ్డి కోవటని ఇలా మాట్లాడుతుంది రాజిరెడ్డి
ఏదన్నా కానీ
అప్పుడు గడబడ చేసారు వాళ్ళు.
మాట్లాడుతుంది.
ఇప్పుడు ఇక గణాలు కూడా జరిగింది, ఇక అది అందరికీ తెలుసు.
ఇదే అదే
సునీతారెడ్డి కోహటు అని చెప్పేసి రాజిరెడ్డిని కూడా విమర్శలు చేసుకున్నారు. రైట్, ఓకే, మీ పార్టీలో ఏం చేసుకున్నారు మాకు
కూడా ఇంకా 3 సంవత్సరాలు కేసు వస్తా అంటే
ఇలా రాజిరెడ్డి బాగా
100% మాకు
ఆయన కూడా ఇదే.
చెప్తుండే ఇందిరెడ్డి గురించి.
అది మాకు అవసరం లేదు. అవన్నీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైనా కానీ విమర్శన చేసినా సద్విమర్శన చేసినా ఓ పద్ధతి, ధర్మం, న్యాయం, పద్ధతి ప్రకారం ఉండాలి. ఈ ప్రజలకు మేలు చేసే ఏ కార్యక్రమం తీసుకున్నా పూర్తి సంపూర్ణమైనటువంటి సహకారం మా శాసనసభ్యురాలు ఉంటుంది. అంతే తప్ప ప్రజలకు మేలయ్యేది చేయండి. కానీ ఇటువంటి దాడులకు ప్రతి దాడులు ఉంటాయి.
మళ్ళీ ఇదే దాని.
నువ్వే మొగోని కాదు, నేను కుస్తీ పడతా అంటే నీకంటే ఎక్కువ కుస్తీ పడుతూ ఉన్నారు మా దగ్గర.